Welcome to studio N Telugu. అఖిలాండం వద్ద టెంకాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్న ఏపీ శాప్ చైర్మన్ రవి నాయుడు అనంతరం ఆయన మాట్లాడారు.
నా బ్యాక్గ్రౌండ్ ఇది రావట్లా.
బ్రో బ్రో నువ్వు కూర్చోాలన్నా కూర్చో, లేయన్నా లే బ్రో, నీ తలకాయ పడుతుంది ఫ్రేమ్ అంతా.
బొచ్చు పెట్టి పోయేస్తాను.
గోవిందా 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 గోవిందా. శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత లోకేష్ గారి యువగళం పాదయాత్ర ఈరోజు మొదలైంది. ఆయన ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం తీసుకొని కుప్పంలో ఇదే సమయానికి పదకొండు గంటల నలభై యాభై నిమిషాల మధ్యలో మొదటి అడుగు వేయడం జరిగింది. ఇది ఒక పెను పెను సంచలనంగా లోకేష్ గారి పాదయాత్ర అనేక ఆటుపోట్లు, అనేక ఇబ్బందులు, ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఏమి చేసినా చివరకు తండ్రిని అరెస్ట్ చేసినా ఆయన్ని ఇబ్బందులు పెట్టినా కేవలం ప్రజల ఆశీర్వాదం, స్వామివారి కళ్యా ఈరోజు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం వల్లనే ఈ పాదయాత్ర దిగ్విజయంగా పూర్తయింది. రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ఇరవై మూడు కిలోమీటర్లు పాదయాత్ర దిగ్విజయంగా ముగిసింది. కావున ఆ రోజు మేము కూడా యువగళంలో టీం సభ్యులుగా ఉన్నాం. ఆ రోజు మా మీద కూడా కేసులు పెట్టి మా వాలంటీర్స్ని కూడా జైల్లో పెట్టడం జరిగింది. ఆ రోజు స్వామివారిని వేడుకోవడం జరిగింది. స్వామి, యువగళం పాదయాత్ర ముగిసిన తర్వాత మళ్ళీ వచ్చి టెంకాయ కొట్టుకుంటానని చెప్పి ఆ రోజు యువగళం వాలంటీర్ల కోఆర్డినేటర్గా స్వామివారిని మదిలో తలుచుకోవడం జరిగింది. స్వామివారి ఆశీర్వాదంతోనే లోకేష్ గారి పాదయాత్ర ముగిసింది. ఈరోజు పాదయాత్రతోనే కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇక్కడ కొండ మీద మళ్ళీ స్వామివారిని దండం పెట్టుకొని ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి పాలనలో, కూటమి పాలనలో ఈ రాష్ట్రం అభివృద్ధి వైపు నడుస్తుంది. దీనికి కా దీనికి మీ ఆశీర్వాదమే కారణమని స్వామివారిని మళ్ళీ తలుచుకొని లోకేష్ గారి పాదయాత్ర ఒక ప్రభంజనంగా మారడానికి కారణం కూడా స్వామివారి ఆశీర్వాదం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు లోకేష్ గారికి కూడా స్వామివారి ఆశీర్వాదం మెండుగా ఉందని తెలియజేసుకుంటున్నాను. రెండు వందల ఇరవై ఆరు టెంకాయలు, రోజుకో టెంకాయ లెక్కన రెండు వందల ఇరవై ఆరు టెంకాయలు కొట్టడం జరిగింది. మూడు వేల నూట ఇరవై మూడు కిలోమీటర్ల పాదయాత్ర దిగ్విజయంగా ముగించి అనంతరం సభలో నవశకానికి నాంది పలకడం జరిగింది. ఇక్కడే స్వామివారి దర్శనానికి ఆ రోజు యువకులం మొదలు పెట్టేటప్పుడే మీరందరూ ఉన్నారు. మీ సమక్షంలోనే స్వామివారి దర్శనం చేసుకొని పాదయాత్ర మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి ఆయన ఆశీర్వాదం ఉంది కాబట్టే ఇంత దిగ్విజయంగా ముందు ముగిసిందని చెప్పి స్వామివారి దగ్గరికి వచ్చి మళ్ళీ టెంకాయలు కొట్టుకోవడం జరిగింది.